Hello hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా విలేజ్కి వచ్చాను నేను. మా అన్న వల విసురుతున్నాడు చూడండి, చేపలు పడ్డాయి. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. పల్లెటూరులో లొకేషన్ అనేది ఎలా ఉంది ఏంటి
పడుకు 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 పడుకు.
ఇంకా చూడండి, చిన్న చిన్న చేపలు పడ్డాయి. ఫుల్ వీడియో చూసి వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పండి. ఆపరా ఆపరా. అరే బ్యాక్ వెళ్ళి సరిపోతా.
వేసుకోరా.
చూస్తున్నారుగా చిన్న చేపలు, ఇది వీటిని చీనా గురకలు అంటారు వీటిని.
యారయ్యా
ఇంకా పెద్ద చేపలు పడతాయని చెప్పి తవుడు ఇసురుతున్నాడు బాబుడు చెరువులోకి, అదే కాలువలోకి తవుడు ఇసురుతున్నాడు. మళ్ళీ వల వేస్తారు. ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి friends. Please support my YouTube channel Chandu Kushi vlogs.
ఆడే పరమ పడమ్మా, కలిసే పడమ్మా.
ఆపలేరా ఆపలే.
నేను ఏరుతాను.
అరే ములుగుడు.
చేపపిల్ల.
చూపించండి ఇలాగే. ఇంకోటి తీ మరి, ఇంకోటి ఏంటి చెప్పు మరి తర్వాత.
చీనా చూపించి, చీనా.
అరే ఎర్ర ఎర్ర సత్య
ఇదిగో చేపలు, ఇదిగో చేపలు మీకు కావాలా?
ఇదే చైనా గొరక.
సరిగ్గా చెప్పరా,
చెప్పలేసి దండేసి.
ఇదిగో ఏ బెత్తి నుంచి, ఇదిగో బెత్తి నుంచి,
పట్టు సరిగ్గా చెప్పు. చెప్పు.
ఇదే చైనా గొరక.
బె బెత్తులు చిందని వెళ్ళిపో నువ్వు అటు వెళ్ళిపో.
నాకు వద్దే, నేను పెద్ద చేపలు నాకు ఇద్దులే.
వద్దా?
దీన్నే బెత్ అంటారు మా ఊర్లో.
సరిగ్గా చూపి, సరిగ్గా చూపించరా.
దీన్ని బెత్ అంటారు. బాబాయ్ వీడియో చూడండి.
చెప్పు, ఇది కూడా చెప్పు, వెళ్ళిపోతుందని చెప్పు.
ఏం దానంతా తింటాడా నీయా?
ఇది కూడా చేపపిల్ల. మా బాబాయ్కి సపోర్ట్ చేయండి.
చెప్పు,
ఈఎస్ శిలావతి మా వాళ్ళకి పడింది. మా బాబాయ్కి లైక్ చేయండి.
చెప్పు,
ఈఎస్ శిలావతిలో మా వాళ్ళకి పడింది.
చెప్పు,
ఇయే మొత్తం రైలు చెరువులు.
అది చూపించు.
అరే బంతి రారా.
శిలావతి లేచి.